తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా Nizamabad urban MLA Dhanpal Suryanarayana, municipal chairman Neetu Kiran, కార్పొరేటర్లు జయశంకర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ మాట్లాడుతూ తొలి దశ, మలి దశ తెలంగాణ ఉద్యమాలలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఉద్యమ స్ఫూర్తిని గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ జయశంకర్ సార్ ఆశయ సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ సిద్ధాంతకర్త, మేధావి, విద్యావేత్త, కాకతీయ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పనిచేసిన కొత్తపల్లి జయశంకర్ గారి జయంతి సందర్భంగా ఇందూరు జిల్లా నగర ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫు నుండి శుభాకాంక్షలు, శుభాభినందనలు మరియు వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని చూడలేక, సహించలేక, ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులతోటి అనేక సమావేశాలు, అనేక మీటింగ్లు పెట్టి వారికి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని నింపిన గొప్ప వ్యక్తి. ఈరోజు తెలంగాణలోని గల్లీ నుండి ఢిల్లీ వరకు ఉద్యమాలు నడిపి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏదైతే తెలంగాణకు జరుగుతున్న అన్యాయం, నీళ్లు, నిధులు, నియామకాలు పూర్తిగా నెగ్లెక్ట్ కాబడతా ఉన్నాయి తెలంగాణలోని ఉద్యమాన్ని నడిపి తెలంగాణ సాధించుకున్నాం. కానీ దురదృష్టం ఏంటిదంటే ఆయన ఆశయాలు, ఆయన ఏదైతే జీవితం మొత్తం తెలంగాణ కోసం త్యాగం చేసినప్పుడు, తెలంగాణ సాధించుకున్నప్పుడు ఆయన లేకపోవడం చాలా విచారకరమైన విషయం. కానీ తెలంగాణ ప్రజలు వారిని గుండెల్లో పెట్టుకొని శాశ్వతంగా ఆయనని మర్చిపోరు. ముఖ్యంగా తెలంగాణ సాధించుకున్న ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాలు సాధించుకున్న తర్వాత తెలంగాణ అభివృద్ధి, కానీ ఏదైతే 10 సంవత్సరాల పరిపాలన బీఆర్ఎస్ ప్రభుత్వము పూర్తిగా తెలంగాణ దోపిడీకి గురైంది. ఇప్పటి congress ప్రభుత్వం కూడా అనేక హామీలు ఇచ్చి అమలు కాని అబద్ధపు హామీలతోటి ఏదైతే గద్దెనెక్కిందో, ఇప్పటికైనా తెలంగాణ ప్రజల ఆశయాలకు అనుగుణంగా ప్రభుత్వాన్ని నడిపి వారు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ మేము కోరుతా ఉన్నాం. మరి ఒక్కసారి ఈ జయంతి సందర్భంగా ప్రజలందరికీ మరియు మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి, రాజకీయ నాయకులకు, ఉన్నతాధికారులకు, అధికారులకు, భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లకు, అధికారులకు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, శుభాభినందనలు. జై telangana.
అమర్ హై, అమర్ హై.
ప్రోగ్రామ్ అయిపోయి నడుస్తుంది.
జయశంకర్ గారు అమర్ హై, అమర్ హై, అమర్ హై.
నీ నంబర్ నాకు వాట్సాప్లో హాయ్ పెట్టు, నీకు పంపిస్తా వీడియో సపరేట్ తీసిన.
కొనసాగిద్దాం ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలను.